చెరువు శిఖం భూమిలో అక్రమ నిర్మాణాన్ని ఆపాలని తహసీల్దార్కి గ్రామస్తులు వినతి చేశారు. మండల పరిధిలోని చిన్నమంగళారం గ్రామంలోని సర్వే నెంబర్ 132, 133, 134లోని శిఖం పట్టాల్లోని భూమిలో నిబంధనలకు విరుద్ధంగా అక్రమంగా నిర్మిస్తున్న షెడ్డును ఆపివేయాలని గ్రామస్తులు శుక్రవారం తహసీల్దార్ గౌతమ్ కుమార్కి వినతి పత్రం అందించారు. వెంటనే స్పందించి నిర్మాణాన్ని ఆపివేయాలని కింది స్థాయి అధికారులను ఆదేశించడంతో అధికారులు నిర్మాణాలు నిలిపివేశారు.
వాళ్ళకి చెప్పు నీకు ఎవరు చేస్తారు అనేది.
ఎవరు చేసారంటే కురుపు ఉండాలి కదా.
గౌసే పిలిచిండంట, గౌస్ నాకు తెలియదు అంటుండే, గౌసే పిలిచిండంట.
పనులను వాళ్ళే తెలుసుకొచ్చాడు.
షెడ్డుని వీడియోది తమ్మి, షెడ్డుని ఫోటోలు కొట్టు మంచిగా. ఇక్కడ దిక్కు వచ్చి షెడ్డుని ఫోటోలు కొట్టి ఇక్కడ రా, ఇక్కడ నా దగ్గరికి రా, ఇక్కడ వచ్చి షెడ్డుని ఫోటోలు కొట్టు, వీడియో బంద్ చేసి ఫోటోలు కొట్టు.
మీరు ఉండండి, మీరు ఉండండి, మీరు ఉండండి.
ఏ లేకున్నా సరే ఏం కాదు. షెడ్డు చిన్న చెరువు ల్యాండ్ ఏదైతే ఉందో అది మనకు చిన్నమంగళారం గ్రామ రెవెన్యూ సర్వే నంబర్లు 131, 132, 133లో శిఖం పట్టా అని ఉందండి. ఎవరైనా సరే ఇప్పుడైనా చెక్ చేసుకోవచ్చు. ధరణిలో మీరు ఓపెన్ చేసి చూపెడితే శిఖం పట్టా అది. ఈ శిఖం పట్టాను కాపాడాలని చెప్పి మేము ఇప్పుడు మా ఫ్యూచర్ కార్యాచరణ ఎంఆర్ఓ గారికి, నీటిపారుదల శాఖ వారికి ఇప్పుడు మేము విన్నవించడానికి వెళ్తున్నాం. వాళ్ళకి వినతి పత్రాలు ఇస్తాము. ఇది కాపాడడానికి మన అధికారులు పూర్తి సహకారం అందించి మా చిన్న చెరువును కాపాడి మా 3000 మంది గ్రామస్తుల ఉపాధిని కోల్పోకుండా వీరి భవిష్యత్తుకు అధికారం కాకుండా వాళ్ళు సహకరించాలని చెప్పి అధికారులకు కానీ నాయకులకు కానీ వేడుకుంటారు. ఈ యొక్క చిన్న చెరువు ఒకల్లా ఇది పూర్తి చేసుకోవడం జరిగితే ఏందండి, ఈ ఊర్లో మొత్తం గ్రౌండ్ వాటర్ లెవెల్స్ మొత్తం పడిపోయే ప్రమాదం ఉండి, ఎప్పుడైనా సరే ఈ చిన్న చెరువులో వాటర్ ఉంటేనే మా ఊర్లో తాగడానికి నీళ్ళు, బోర్లలో నీళ్లు ఉంటాయి. మేము ఈ చిన్న చెరువులో నీళ్లు లేకపోతే బోర్లు మొత్తం ఎండిపోతాయి, గ్రౌండ్ వాటర్ మొత్తం పడిపోయే ప్రమాదం ఉంది. గ్రౌండ్ వాటర్ స్టోరేజ్ మొత్తం పడిపోతే ఫ్లోరైడ్ హీట్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మా గ్రామ ప్రజల భవిష్యత్తు అంధకారం కాకుండా ఈ చెరువును కాపాడాలి, వాటర్ లెవెల్స్ పడిపోకుండా చూడాలి. చెరువును కాపాడితేనే మా భవిష్యత్తు ఉంది విలేజ్కి. కాబట్టి చెరువును కంపల్సరీ కాపాడాలని అధికారులను వేడుకుంటున్నాం.
ఏం కడుతున్నారు అందులో? ఏం కడుతున్నారు?
అందులో మన ఆవులను పెట్టడానికి షెడ్ అని చేస్తున్నారు, చాలా భారీ ఎత్తున కడుతున్నారు షెడ్డు. ఆ షెడ్డుని గిట నడి చెరువులో తీసుకుపోయి కడుతున్నారు. రేపు నాటికి వాటర్ వచ్చినాయి అనుకో, ఆ ఆవులు మునిగిపోతాయి, ఆవులు మునిగిపోతున్నాయి అని చెప్పి దాన్ని మొత్తం పూర్తి చేసే ప్రమాదం ఉంది. కాబట్టి ఆవుల ప్రాణాలు తేనికున్నారా వీళ్ళు, లేకపోతే చెరువు కట్టలు తేగొట్టనికున్నారా, వాళ్ళ ఇన్స్టెన్షన్ మాకు అర్థమైతలేదు. దయచేసి ఆ కన్స్ట్రక్షన్ ఆపేసి కావాలంటే తను పంట పెట్టుకొని మళ్ళీ వెళ్ళిపోమన్నాడు, కానీ ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయొద్దని చెప్పి గ్రామ ప్రజలందరము ముక్త కంఠంతో ఖండిస్తున్నాం దీన్ని.
ఆ దానికి ఏ దానికి అది మనకు కూడా తెలియాలి కదా, దానికి ఏం పరిష్కారం ఉన్నది ఏమన్నది. మళ్ళీ వచ్చేసినటువంటి మన సెక్యూరిటీ, గ్రామ సెక్యూరిటీ ఇక్కడ చిన్న మంగళారంలో కొత్తగా ఇన్ఛార్జ్ అయినటువంటి స్పెషల్ ఆఫీసర్ కానీ దీన్ని స్పందించి దీన్ని మీకు పర్మిషన్ తీసుకొని షెడ్ వేస్తుర్రా, ఇలా చిన్న పైపులే కదా అని మీరు ఊకోకుండి దీనికి తక్షణమే ఏమైనా పరిష్కరించి దానికి ఇది చేస్తే ఇవాళ చిన్న షెడ్ అని పరిశీలిస్తారు. దాని తర్వాత 2 టిప్పలు మొరం వేసుకుంటా అని వాళ్ళే ఇది చేస్తారు. కాబట్టి ఆ 2 టిప్పలు మనకు 200 టిప్పలు అవుతుంది. దాని తర్వాత మనం దీని జోలికి కూడా రాలేము. దాని తర్వాత మన చిన్న మంగళారం ఏంటో మనం చూసుకోవాలి, వాళ్ళ పరిస్థితి ఏమో వాళ్ళు చూసుకుంటారు. దీన్ని దృష్టిని పెట్టుకొని అందరు గ్రామస్తులు ఏమనుకోకుండా దీని సమయాన్ని దృష్టిలో దీన్ని రాబోయే రోజులలో మనం ఒక సభ పెట్టి దాన్ని ఒక గ్రామ సభగా చర్చిద్దాం. అందరి దృష్టిలో మాట్లాడుకుందాం. మాట్లాడుకున్న తర్వాత ఏముంది ఏమి లేదు. ఇప్పుడు చాలా మంది అంటారు కదా మీకేం తెలుసు అనే, సరే మాకు తెలియదు, తెలియనందుకు తెలిసిన వాళ్ళన్నా మాకు కూడా సలహా ఇవ్వాలి కదా, ఇట్లా కాదు ఇట్లా అయిందని సలహాలు ఇస్తే దాని ప్రకారం మేము కూడా నడుస్తామని కోరుకుంటూ ధన్యవాదములు.